సత్యాన్వేషణ. సత్యాన్వేషణ అంటే మనకు కనిపిస్తుంది జగత్తు, ఇది ప్రత్యక్ష సిద్ధము, కంటితో చూస్తున్నాం. చూస్తున్నామంటే అది ఉన్నదని గ్రహిస్తున్నాం కాబట్టి అది దానికి సత్యాన్వేషణ అవసరం లేదు. కానీ దాని వెనుకనున్న కారణం, ఈ కనిపిస్తున్న జగత్తు ఏంటి, గ్రహాలు ఏమిటి, ఇవన్నీ పదార్థాలు ఏమిటి, ఇవన్నీ వీటికి వెనుకనున్న కారణం ఏంటి, దీనికి కారకుడు ఎవరు, నియామకుడు ఎవరు, ఎలా ఉత్పన్నమైంది ఆదిలో. ఇప్పుడు ఉన్న పదార్థాలు, దొరుకుతున్న పదార్థాలు కలుపుకొని మనం రసాయనికంగా అనేక పదార్థాలు తయారు చేస్తున్నాం. కానీ మూల పదార్థం అనేది ఏ సైంటిస్ట్ తయారు చేశాడు, ఏ డాక్టర్ తయారు చేశాడు మూల పదార్థాలు, దానికి కారణాన్ని అన్వేషణ చేయటం అంటే సూక్ష్మ విషయాన్ని, స్థూలంగా కనిపిస్తున్న దాన్ని వెనుకున్న సూక్ష్మ విషయాన్ని గ్రహించడం కోసం తెలుసుకోవాలని జిజ్ఞాస కలిగి ఉన్నవాడు సత్యాన్వేషి అంటారు. అలాంటి సత్యాన్వేషులు ఎవరంటే ఆదిగా సృష్టి ఆదిలో ఋషులు, వాళ్ళు అన్వేషణ చేశారు ఈ మొత్తం గురించి అనమాట. ఈ ఈ సృష్టి నియామకుడు ఎవరు, ఎవరు చేస్తున్నారు, దీనికి ఆధారం ఏంటి, ఏ ఏమిటి ఆధారం, ఒకదాని ఒకటి ఆధారపడి ఉంటున్నాయి ఈ గురుత్వాకర్షణ శక్తులు, ఇవన్నీ కనిపిస్తున్న శక్తులు, వాటి వెనకనున్న సామర్థ్యం ఏంటి, వీటి గురించి అన్వేషించిన ఋషులు. ఆ తర్వాత మహర్షి దయానంద సరస్వతి స్వామీజీ కూడా ఆయన చిన్న బాల్యంలోనే ఇలాంటి ప్రశ్నలు ఉత్పన్నమైనాయి ఆయన చేతనలో. ఈ ప్రశ్నలకు సమాధానం కోసం ఆయన చేసిన అన్వేషణ జన సమాజం నుంచి అరణ్యాల వైపు ప్రయాణం సాగింది అయింది, ఆశ్రమాల వైపు. అక్కడికి వెళ్ళి అక్కడ ఈ బాహ్య బాహ్య జగత్తు, ఈ జగత్తు అంటే ఈ సమాజాన్ని వదిలేసి వాళ్ళు అడవుల్లో ఉండి ఈ సత్యాన్వేషణ చేస్తున్నటువంటి అక్కడున్న ఋషులు, ఆశ్రమవాసులైనటువంటి గురువులు, ఆచార్యులు వీళ్ళ దగ్గరికి చేరి అక్కడ ఆ జ్ఞానాన్ని గ్రహించి దాన్ని పంచడానికి మళ్ళా సమాజానికి తిరిగి వచ్చిన మహర్షి దయానంద సరస్వతి స్వామీజీ ఆయన కూడా ఈ కలియుగంలో సత్యాన్వేషి. సత్యాన్వేషణ అంటే నీకు అర్థం కాని విషయాన్ని తిడుతూ కూర్చోవడం కాదు, తెలియని విషయాన్ని దూషించటం కూడా కాదు. సత్య అన్వేషణ. ఈ సత్యాన్వేషణకి కావాల్సింది కేవల జ్ఞానం కాదు. సాధారణ జ్ఞానంతో సత్యాన్వేషణ చేయలేం. అది ఉందని తెలుసుకుంటున్నాం అంతే. కంటితో చూస్తున్నా ఉందని తెలుస్తుంది, వింటున్నాం, గ్రహిస్తున్నాం, స్పర్శ చేస్తున్నాం, గ్రహిస్తున్నాం. ఇలాగ మన ఇంద్రియాల ద్వారా గ్రహించే జ్ఞానము ఇది జ్ఞాన గ్రహణం, జ్ఞానగ్రహణ మాత్రమే. కానీ లోపల ఉన్నటువంటి కనిపించనిది మూల కారణం తెలుసుకోవాలంటే జ్ఞానం చాలదు, బుద్ధి కావాలి. ఆ బుద్ధి కూడా సూక్ష్మ బుద్ధి కావాలి.
సూక్ష్మ విషయాలు తెలుసు, సూక్ష్మ బుద్ధి కావాలి. దాన్ని వివేక జ్ఞానం అని అంటారు. వివేకం అంటే వేరు చేసి చూడడం, దాన్ని విడమర్చి వేరు చేసి చూసుకోవాలి. మంచి చెడు, ఉన్నది లేనిది, కనిపించేది కనిపించనిది, ఎంత అన్వేషణ చేస్తే సత్యాన్వేషణ అంటారు దాన్ని. కానీ ఈ మధ్య కొంత కొంతమంది ఏంటంటే సత్యాన్వేషణ పేరుతో తిట్టడమే కార్యక్రమంగా పెట్టుకొని ఛానల్ నడుపుకుంటున్నారు. వాళ్ళకి చెప్పేది ఏంటంటే బుద్ధి, బుద్ధిని ఉపయోగించండి, తెలుసుకోండి. మహర్షి దయానంద సరస్వామీజీ ఆయన ఏ గ్రంథం రాసినా కానీ ఆఖరిలో ముగింపులో ఒక వాక్యం రాసేవాళ్ళు. ఇప్పుడు ఎవరైనా చూడొచ్చు ఆ పుస్తకాల్లో, అలమతి విస్తరేణ బుద్ధిమద్వర శిరోమణిషు అనే ఒక సంస్కృత వాక్యం ఉంది, రాసి ముగిస్తారు పుస్తకాన్ని. అంటే ఆయన చెప్పిన విషయాలను చెప్పేసి నేను చెప్పాను నోరు మూసుకొని వినండి అనే మూర్ఖంగా ఆయన ఎక్కడ చెప్పలేదు. నేను చెప్పిందే సత్యమనే అని కూడా చెప్పలేదు. అలమతి విస్తరేణ బుద్ధిమత్ అంటే బుద్ధిమంతులైనటువంటి వాళ్ళకి, బుద్ధితో ఆలోచించే వాళ్ళకి ఇంతకన్నా విస్తరించి చెప్పాల్సిన అవసరం లేదు అని చెప్పాడు. అలాగే నేను చెప్పిందే వినమని అంటలా, మీరు కూడా సొంత బుద్ధితో ఆలో పరమాత్మ మీకు బుద్ధి ఇచ్చాడు కదా, దాన్ని ఉపయోగించి ఆలోచించండి అని అంత చక్కగా చెప్పాడు మహానుభావుడు. అలాంటి మహర్షి దయానంద సరస్వతి స్వామి యొక్క రెండు వందల జన్మదినోత్సవాన్ని మనం ఇప్పుడు అందరం జరుపుకుంటున్నాం. ఆయన అందరికీ ఆరాధ్యుడే. ఎవరికంటే మానవులందరికీ. కృణవంత విశ్వం ఆర్యం, ఆరు విశ్వంలో ఉన్న జనులందరూ గొప్పగా తయారండి అయ్యా, బుద్ధిమంతులను, గుణవంతులను, నీతిమంతులు అవ్వండి అని బోధించాడు. కేవలం ఒక దేశంలోనే ఒక జాతి కోసం ఆయన ప్రయత్నం చేయాలి, మానవ జాతి మొత్తాని కోసం ప్రయత్నం చేసే మహానుభావుడు. ఈరోజు యజుర్వేదం మూడో అధ్యాయం అరవై రెండో మంత్రం. చాలామందికి తెలిసిన విషయమే ఈ మంత్రం, చాలామందికి తెలిసిన విషయమే. ఈ మంత్రంలో ఒక విషయం ఏంటంటే వెయ్యేళ్ళు వర్ధిల్లుటకు ఉపాయము కలదు. మనం నూరేళ్లకే జీవించి ఊరుకుంటున్నాం, ఎందుకంటే నూరేళ్ళు జీవించడమే కష్టం. అలాంటిది వెయ్యేళ్ళు వర్ధిల్లొచ్చు అనేది విషయం ఈ మంత్రంలో పరమాత్మ చెప్తున్నాడు ఆయన, కాబట్టి అది సత్యమే. ఇది ఓం త్రాయుషం జమదగ్నేః కశ్యపస్య త్రాయుషం యద్దేవేషు త్రాయుషం తన్నో అస్తు త్రాయుషం. ఇది ఈ మంత్రం అందరికీ తెలిసిందే. సాధారణంగా దీవించడానికి, ఆశీర్వదించడానికి ఈ మంత్రాన్ని ఉపయోగిస్తుంటారు పెద్దవాళ్ళు. తెలుసు పదార్థం తెలుసుకుందాం. ఓ జగదీశ్వర, నీవు యత్ దేవేషు విద్వాంసులలో వర్తమానమగు ఏవైతే ఉన్నాయో త్రాయుషం బ్రహ్మచర్యము, గృహస్థము, వానప్రస్థము, సన్యాసాశ్రమంలో పరోపకారయుక్తమగు ఏ ఆయువు కలదో. ఇక్కడ ఎన్ని చెప్పారు ఆశ్రమాలు? నాలుగు. బ్రహ్మచర్య ఆశ్రమం, విద్యా అధ్యయనం చేయటం అదంతా ఆ బ్రహ్మచర్య ఆశ్రమం. గృహస్థము, వివాహం అయిన తర్వాత ఆ వివాహ గృహస్థ ధర్మాన్ని ఆచరించడం గృహస్థము. వానప్రస్థము, గృహస్థం అయిన తర్వాత తనకు పెట్టిన తనకు పుట్టిన సంతానానికి సంతానం కలిగిన వెంటనే ఈ భౌతిక విషయాలు కోరికలను వదులుకొని సుప్రశాంతంగా వనాల్లో జీవించాలని కోరికతో వెళ్ళిపోయి అక్కడ ఉండి ఆ ఆత్మ ఉన్నతి కోసం పరమాత్మ కోసం ఉపాసన చేసే ఆ కాలం వయసు అనమాట వానప్రస్థం. అలాగే సన్యాసాశ్రమం. సన్యాసాశ్రమం అంటే ఇంకా జ్ఞానాన్ని పూర్తిగా పొందేసి ఆ జ్ఞానాన్ని కర్మగా మార్చుకోవటం అంటే ఏదైతే తను ప్రశాంతత కోరుకుంటున్నాడో, ఆనందాన్ని కోరుకుంటున్నాడో ఆ పరమాత్మ ఉపాసన కోసం చేసే యోగ సాధన కాలము సన్యాసాశ్రమం. అది ఆ సన్యాసి అన్నవాడు తాను ఆనందాన్ని పొందుతూ లోకానికి కూడా ఆనందాన్ని అందించడం కోసం ప్రచారం కూడా చేస్తుంటారు నిష్కామంగా. వాళ్ళు సన్యాసులు. కానీ ఇప్పుడు మనకు కనిపిస్తున్న వేషధారులైన సన్నాసులు కాదు. సన్నాసులు వేరు, సన్యాసులు వేరు. భుక్తి కోసం చేసేవాళ్ళు సన్నాసులు. ఇది ఈ రకాల నాలుగు రకాల ఆశ్రమాల్లో ఆ వయస్సు ఏ ఆయువు కలదో జమదగ్నేహే చక్షు ఆది ఇంద్రియముల యొక్క ఈ జ్ఞాన ఇంద్రియాలు ఉన్నాయి కదా, కళ్ళు, చెవులు, ముక్కు, ఈ పంచ జ్ఞానేంద్రియాలు, వాటి యొక్క త్రాయుషం బుద్ధి బల పరాక్రమయుక్తముకు ఏ మూడు పాళ్ళు యొక్క ఆయువు ఉన్నదో ఈ మూడు కూడా మనం మరణం వరకు ఈ ఆరోగ్యంగా ఉండాలి, చెవిటితనం రాకూడదు. అలాగే ఈ పంచ జ్ఞానేంద్రియాలు చక్కగా పనిచేస్తూ ఉండాలి వాటికి, అలాగే వాటికి బలం ఉండాలి. అలాగే మనం నేత్రంతో చూసిన విషయాన్ని బుద్ధితో గ్రహించాలి. బుద్ధి, బలము, పరాక్రమము కర్మలు చేయటానికి ఇది ఒక ఆయువు. అలాగే కశ్యపస్య ఈశ్వర ప్రేరితమగు త్రాయుషం మూడు వందల కంటే త్రీ ఆయుషం, త్రీ అంటే మూడు, మూడు వందల కంటే ఎక్కువగా ఏ ఆయువు ఉన్నదో ఈ ఆయువు పేరు కశ్యపస్య. ఎవరి యొక్క ఈశ్వర ప్రేరితమగు, ఈశ్వరుడు మనకందరికీ మూడు వందల కంటే ఎక్కువ జీవించండి అని చెప్తున్నాడు, ప్రేరేపిస్తున్నాడు. మనమే మన ఆహారము, అలవాట్లు, వ్యవహారాల కారణంగా, కోరికల కారణంగా మనం ఆయుష్ను మనం తగ్గించుకుంటున్నాం. తత్ దానిని త్రాయుషం, ఆ ఆయుష్ను మాకు లభింపజేయము అనేటటువంటి ప్రార్థన.
దీని యొక్క సూక్ష్మంగా భావార్థము, చక్షువు సమస్తేంద్రియములందును సమస్త నిర్మాణకర్తలలో పరమేశ్వరుడును సర్వోత్తములని మనుషులందరూ ఎరుగవలెను. ఇంద్రియాలు ఇంద్రియాల కంటే వీటిని నిర్మించిన పరమాత్మ గొప్పవాడు. త్రాయుష్యం అనే శబ్దము నాలుగు పర్యాయాలు ఆవృత్తి అగింది ఈ మంత్రంలో. నాలుగు సార్లు త్రాయుషం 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 వచ్చింది కాబట్టి నాలుగు వందల సంవత్సరాల కంటే ఎక్కువగా అని గ్రహించి మనుష్యుడు ఆయు కోసం పురుషార్థము చేసి దానిని పెంచుకోవాలి. అది ఉచితంగా దేవుడితో లభించే, దేవుడి నుంచి ఉచితంగా వచ్చేది కాదు. దానికోసం మనం ఆహార విచార వ్యవహారాల్ని సరిగా చేసుకొని సుఖంగా జీవించాలి. ఓం ఇది.